ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిదవ సీజన్ తొమ్మిదవ match Gujarat Titans versus Mumbai Indians మధ్య ఉత్కంఠ పోరు. కానీ ఈ మ్యాచ్ ముంబైకి చేదు అనుభవాన్ని మిగిల్చింది. ఓటమితో పాటు సూర్యకుమార్ యాదవ్కు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. గుజరాత్ టైటాన్స్ మ్యాచ్ను కైవసం చేసుకోగా ముంబై ఇండియన్స్ నేరుగా తొమ్మిదవ స్థానానికి పడిపోయింది. ఇకపై జరిగే మ్యాచ్ల్లో ముంబై అద్భుతంగా రాణించకపోతే ప్లే ఆఫ్స్కు దూరమే. నూట తొంభై ఏడు పరుగుల లక్ష్యాన్ని ఛేదించాల్సిన ముంబై ఇండియన్స్ కేవలం నూట అరవై పరుగులకే పరిమితమైంది. స్టార్ బ్యాట్స్మెన్ ఉన్నప్పటికీ గుజరాత్ బౌలర్లను ఎదుర్కోలేకపోయింది. పద్నాలుగో ఓవర్ ప్రసిద్ధ కృష్ణ బౌలింగ్లో బంతి నెమ్మదిగా బౌన్సర్ వేయగా సూర్యకుమార్ యాదవ్ అంచనా వేయలేకపోయాడు. బంతి తగిలిన వెంటనే సూర్యకుమార్ నేలపై పడిపోయాడు. ఈ దృశ్యం చూసిన ప్రేక్షకులు ఒక్కసారి షాక్ అయిపోయారు. గుజరాత్ ఆటగాళ్లు, ఎంపైర్, ముంబై జట్టు సభ్యులందరూ వెంటనే పరిగెత్తి వచ్చారు. బంతి అతని గ్లౌజులను తాకి నేరుగా హెల్మెట్ను తాకింది. స్టేడియంలో కూర్చున్న సూర్యకుమార్ యాదవ్ భార్య ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపించింది. అయితే ముంబై ఫిజియో వచ్చి మెదడు గాయాన్ని పరీక్షించిన తర్వాత పెద్ద ప్రమాదం లేదని నిర్ధారించారు. ప్రేక్షకులు ఊపిరి పీల్చుకున్నారు. సూర్య భార్య కూడా కాస్త రిలాక్స్ అయింది.